హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు బియ్యపిండితో వడలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడైనా అనుకోకుండా గెస్టులు వచ్చినప్పుడు మనం ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాము. అప్పుడప్పుడు పప్పు నానబెట్టి వడలు తయారు చేసుకోలేం కాబట్టి ఈ విధంగా బియ్యపిండితో వడలు తయారు చేసుకోవచ్చు. చాలా తొందరగా అయిపోతుంది ఈ వంట, ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా బియ్యపిండిని తీసుకోవాలి. దీనికి కొలత అంటూ ఏమీ ఉండదు. మనకు ఎన్ని వడలు కావాలో దానికి సరిపడా బియ్యపిండిని తీసుకోవటమే మన ఇష్టం. ఎంత పిండి కావాలంటే అంత పిండి తీసుకోవచ్చు. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే ఉల్లిపాయ ముక్కలు, తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇది డైజెషన్కి చాలా చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుందాం. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. పెద్దగా వేస్తే పిల్లలు తీసి పక్కన పడేస్తూ ఉంటారు కదా, ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు అన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాం. అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు అన్నింటినీ బియ్యపిండిలో బాగా కలిసేట్లుగా కలుపుకోవాలి. తర్వాత వడలు చేయటానికి పిండి పిండిని పెరుగుతో కలుపుకోవాలి. ఇది పుల్లటి పెరుగు కాదు, మామూలు పెరుగే. మీ ఇష్టం అండి, మొత్తం పెరుగుతో అయినా కలుపుకోవచ్చు పిండిని, లేదా కొద్దిగా పెరుగు వేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని అయినా కలుపుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా పిండిని వడలు చేసుకోవడానికి సరిపడా పిండి ముద్దలాగా అయ్యేట్లుగా కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే మొత్తం పెరుగుతోటే కలుపుకున్నాను. తర్వాత ఒక కవర్ తీసుకొని దానిపైన వాటర్ని రాసుకుందాం. ఈ విధంగా వాటర్ని కవర్పై అప్లై చేసుకొని తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న వడల పిండిని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని పెట్టుకోవాలి. మనకు ఏ సైజు వడలు కావాలో దానికి సరిపడా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని కవర్పై పెట్టుకుందాం. అన్నింటినీ ఈ విధంగా ఒకేసారి చేసుకుంటే ఆయిల్లో ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఒక్కొక్కటి అయినా చేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. నేనైతే ఈజీగా ఉంటుందని ఇలా ముందే తయారు చేసుకొని పెట్టుకుంటాను. తరువాత మరీ మందంగా కాకుండా మరీ పలుచగా కాకుండా వడలను మీడియం సైజులో ఒత్తుకోవాలి.
ఈ విధంగా ఒత్తుకొని మధ్యలో హోల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు ఇది. చూశారు కదా, ఈ విధంగా అన్నింటినీ ఒత్తుకొని పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక ఇప్పుడు ముందుగా ఒత్తి పెట్టుకున్న వడలను ఆయిల్లో వేసుకుందాం. ఈ విధంగా వడలన్నింటినీ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. గెరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇవి బియ్య పిండే కాబట్టి త్వరగానే ఫ్రై అవుతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. అలా అని గట్టిగా కూడా ఉండవు. ఎందుకు అనంటే పెరుగు వేసుకుని కలుపుకున్నాం కాబట్టి పిండిలో ఇవి చాలా మెత్తగా ఉంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి. చూశారు కదా, ఈ విధంగా గెరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కుక్ చేసుకోవాలి. వడలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వాటిని బయటికి తీసుకుందాం. చూశారు కదా ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. మినప వడల బియ్యపు వడల అని మనం చెప్పేంత వరకు కూడా ఎవరికీ తెలియదు. ఈ విధంగా తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. ఇది టొమాటో చట్నీ కానీ అల్లం చట్నీ కానీ లేదా పల్లీ చట్నీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి, ఎక్కువ టైం పట్టదు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.